Hi, hello, welcome to Sravana health tips. నేను మీ శ్రావణి. సిద్ధార్థ ప్రకృతి ఆరోగ్య కేంద్రంలో టి వెంకన్న గారితో ఉన్నాము.
ఆరోగ్య అభిమానులకు నమస్కారం. నేను టి వెంకన్న, నేచురోపతి, ఆక్యుపంచర్, ఆయుర్వేద ప్రాక్టీషనర్ని.
ఇంటి మీదకి వచ్చి కొట్టిండ్రు బేట కట్టెలతో.
ఆ, ఆ,
అయితే అప్పుడు ఇవి ఈ క్యానింగ్ తీసుకున్నప్పుడు కొట్టలేదు, ఒట్టిగానే నొచ్చింది అది నడుము. ఇట్లా కసం నూక పట్టినా, కసం నూకుతా నూకుతానే ఇట్లా నూ కసం నూకి ఇట్లా మీదకి లేచిన, ఇక లేవనీయకొచ్చింది నడుము.
ఉమ్, ఉమ్,
ఇక ఇక నడుము లేవనీయకొచ్చింది.
అరే ఆ,
ఇట్లా ఎందుకు అని పొద్దుంతా ఇట్లా అటునే వండుకొని కిందనే వండుకున్నా.
ఉమ్.
ఇక మా కోడళ్ళు ఉన్నారు, అందరు ఉన్నారు, లేవు అత్తమ్మ తిందు లేవు తిందు లేవు అంటారు, కానీ ఒకళ్ళని లేపరు ఇటు చేయబట్టి.
వాళ్ళు అనుకోరు కదా ఇట్లా లేవ లేవలేకపోతున్నాం అనుకోరు.
ఆ ఒట్టిగానే వండింది అనుకుంటున్నారు.
ఉమ్,
ఇక నేనేం చేస్తే మళ్ళీ మా బిడ్డకు ఫోన్ చేసింది, మా పిల్లగాడు మా మనమడు ఆటో తీసుకొని వచ్చి ఇద్దరు చేతులు వాటి లేపితే కూడా లేవనికి రాకొచ్చింది.
ఉమ్, ఉమ్,
నొప్పి అంటే నొప్పి, లేవనికి రాకొచ్చింది. కిలీలు కొట్టుకున్నట్లయితుంది నాకు పానం.
ఉమ్,
చేనుకోతే చేనుకాడ ఇట్లా పని చేస్తున్నాం కదా పొద్దుంతలా, ఇట్లా వచ్చేటప్పుడు నడుము నడుము లేవకొచ్చింది, కాళ్ళు లేవకొచ్చినాయి.
ఉమ్,
ఎందుకంటే పొద్దుంతలా ఉంది పని చేస్తాం కదా, లేవకొచ్చినాయేమో అనుకున్నాం.
ఉమ్.
ఇక అట్లనే చేసుకుంటూ చేసుకుంటూ పోయినాయి. ఇప్పుడు మూడు సంవత్సరాలు వస్తుంది అసలు లేవనికి.
అసలు బాగా ప్రాబ్లం, మూడు మూడు సంవత్సరాలు ఎక్కువ ప్రాబ్లం.
ఇక నరాలు గుంజుతాయి గుంజుతాయి, ఇవి అన్ని గుంజుతాయి. ఇక నడుమ లాగేస్తున్నది.
మీ చెయ్యమ్మ, ఆ చెయ్యండి, ఎడమ ఎడ ఎడమ చెయ్యి అమ్మా.
ఇక మొన్న నుంచి చైన్ వస్తున్నది.
ఇప్పుడు మీ ప్రాబ్లము నడవలేకపోతున్నారు.
ఇక నడవనికి రా, ట్యాబ్లెట్ వేసుకోకుండా నడవనికి రాదు.
ఆ, ఏ నిలబడండి ఒకసారి, మీరు పైకి నిలబడండి,
ఇక తెల్లందాక కాళ్ళ కప్పలు వస్తున్నాయి. ఈ నరాలు గుంజుడే గుంజుతాయి.
కొంచెం నడవండి, మరి రెండు అడుగులు వేయండి.
ఇక గమ్మతి అవుతుంది ఇక పానం. ఇవి ఇవన్నీ ఈ గుంజుడే, ఇది పట్టేసినట్టు అవుతుంది.
ఉమ్.
ఇక గుంజుడే.
ఆ, అమ్మ రా. ఆకలి అవుతుందమ్మా నీకు?
ఆకలి అయినప్పుడు అవుతుంది, కానప్పుడు కాదు.
కావట్లేదు. నిద్ర కూడా ఉండట్లే.
నిద్ర కూడా సరిగా
ఉమ్.
ఎప్పుడో ఒకసారి నిద్ర.
ఉమ్, గ్యాస్ ప్రాబ్లం ఉంది కదా,
గ్యాస్ ప్రాబ్లం ఉంది, గ్యాస్ గోళీలు ఆడతా పొద్దున పరిగెడుపున
గ్యాస్ గోళీలు వాడుతున్నా. ఉమ్.
గ్యాస్ ప్రాబ్లం ఉంది.
మరి మందులు వాడుతున్నావు ఇప్పటికి, ఇప్పటిదాకా మందులు వాడుతున్నావు కదా, ఏమన్నా మార్పు ఉందా?
ఆ ట్యాబ్లెట్ వేసుకున్నప్పుడే జ్వరం మంచిగా కొడుతుంది, మళ్ళీ తెల్లారి మళ్ళీ అట్లనే వస్తుంది, మళ్ళీ అంతే.
ఉమ్. మళ్ళీ అంతే ఉంటుంది. ఆ, పూర్తి పూర్తిగా నయం కావట్లేదు.
అది వేసుకున్నప్పుడే జరసేపు మంచిగా ఉంటుంది, మంచిగా కాదు.
ఆ.
తెల్లారి వేసుకోకుంటే మళ్ళీ వస్తుంది, ఇక లేవనికి రాదు.
ఉమ్. మరి ఒక రెండు మూడు నెలలు పట్టుద్దమ్మా, వాడతావా?
ఆడతా
నీకు పూర్తిగా కంట్రోల్ కావాలంటే మూడు నెలల దాకా పట్టుద్ది.
ఆడతా.
అంటే నీ ప్రాబ్లం ఒక సంవ ఒక మూడు నెలలు రెండు నెలలది కాదు కదా, ఆరు నెలది కూడా కాదు కదా, మూడు సంవత్సరాలు అంత ఇంకా మూడు సంవత్సరాలు అంటారు మీరు.
అవును, అప్పుడప్పుడు మెల్లమెల్లగా నొచ్చింది.
ఉమ్, అదే అంటే మూడు నె మూడు నెలల దాకా పట్టుద్దమ్మా, మూడు నెలల దాకా పట్టుతుంది పూర్తిగా నయం కావటానికి.
నొస్తే పని చేసుడుకు ఇట్లా నొస్తున్నదేమో అనుకున్నాం.
తగ్గుతుంది ఇప్పుడు అమ్మలో తగ్గుతుంది, కానీ అంత మాత్రాన తగ్గినట్టు కాదు.
అదే
మందులు వాడాలి.
ఉమ్.
వారానికి ఒకసారి వచ్చి మీరు చెక్ చేయించుకోండి.
సరే.
చెక్ చేయించుకుంటే మీకు ఎట్లా ఉందనేది మాకు కూడా తెలుస్తుంది కాబట్టి మీకు ఏదైనా డౌట్ ఉన్నా అడగవచ్చు.
ఉమ్. ఆ.
తర్వాత మనం మళ్ళీ నీడిల్స్ వేస్తాం, మసాజ్ అన్నీ ఉంటాయి కాబట్టి అట్లా మీకు ఉపయోగం ఉంటుంది.
ఉమ్. సరే సార్.
ఓకేనమ్మా?
ఉమ్.
ఏమి చెప్పినా మేమేం చేసినా అంతా నీ చేతిలోనే ఉంటుంది.
ఉమ్.
మంచినీళ్ళు తాగే పద్ధతి చెప్తా నీకు, ఆహారం తినే పద్ధతి చెప్తానే చెప్తా, ఆ పద్ధతులు నువ్వు చెయ్యి.
ఉమ్. ఉమ్. సరే సార్.
ఓకేనమ్మా?
ఉమ్. నరం మొత్తం లాగేస్తున్నది. ఇప్పుడు నరం కడికెళ్ళి
తెలుస్తుందా?
తెలుస్తుంది. అది
ఇక్కడ
ఇంకా కిందిగ్గున ఆడ
ఇక్కడ ఇక్కడ ఉంది కదా అమ్మా, ఇక్కడ తెలుస్తుందా?
తెలుస్తుంది.
నొప్పి ఉంది ఇక్కడ
ఉన్నది ఉన్నాయా? ఈపుల నరం బాగా గుంజుతున్నది, నెత్తి నరాల కడికి.
అమ్మా. తగ్గు తగ్గుతుంది తగ్గుతుందమ్మా. ఇక్కడ తెలుస్తుందా?
నొస్తున్నది. అది నరము బాగానే వస్తుంది. అది చాలా ఉన్నది. అది ఇక్కడ పక్కన సైడే. ఓ అలకగునే సార్, అలక
అమ్మా అలక ఉందా? ఎంత అలకగా ఉంది?
చాలా నయం ఉన్నది.
ఇంకా నీకు ఏం ట్రీట్
ఇట్లా పట్టేసి పట్టేసినట్లుంటే పట్టేసినట్లు కాకొచ్చింది.
అదే ట్రీట్మెంట్ ఇంకా నీకు ఏం కాలేదు, స్టార్టింగే. అప్పటికే కొద్దిగా పర్వాలేదా?
జ్వరం వచ్చింది.
సరే కూర్చో. గసగసాలు గసగసాలు అయితే నా కూరలు గసగసాలు పుచ్చ గింజలు ఉంటాయి, పుచ్చకాయ కాదమ్మా, ఇది watermelon seeds, watermelon seeds గసగసాలు ఈ రెండు తీసుకొచ్చేసి దోరగా వేయించు.
ఓకే తెలుసు సార్. Black curry, black watermelon.
సమపాలలో ఒక యాభై గ్రాములు తెస్తావు, వంద గ్రాములు తెస్తావు, నీ ఇష్టం.
Okay
తెచ్చేసి దోరగా వేయించి ఆ రెండింటిని పౌడర్ చేయించు, విడివిడిగా పౌడర్ చేసి ఆ రెండు మళ్ళీ కలిపి పౌడర్ కలిపి ఒక గాజు సీసాలు పెట్టు.
okay sir. Okay sir.
రోజు ఉదయం పూట. అమ్మ ఎన్ని ట్యాబ్లెట్లు వాడతాను
ఒకటే సార్.
రోజుకి? ఒకటేనా?
బీపీ గోలు ఒకటి పొద్దున పరిగడుపుని
కాదు, బీపీ గోళీ ఒకటేనా?
ఒకటే సార్, వన్ టైం.
ఒకటి ఒకటి.
ఒకటే కదా. ఎంత అంజన్?
Forty.
వాటి ఏం చేస్తావంటే ఈ పౌడర్ ఉంటుంది కదా, Cup గోరువెచ్చటి నీళ్ళల్లో ఒక half spoon Half spoon వేసి కలిపి బిఫోర్ బ్రేక్ఫాస్ట్ తాపించు.
అవును sir. Okay sir. Okay
పరిగెడుతున్నా ఒక ఇరవై నిమిషాలు తినడానికి ముందు తాపించు, నీకు ఏ బీపీ ఉండదు.
okay sir.
మళ్ళీ గోళీ అవసరం లేదు.
Okay
గోళీ వేస్తే మళ్ళీ ఏమైందంటే మళ్ళీ లో లో బీపీ అవుతుంది, లో బీపీ అయిపోతుంది.
లో అయిపోతుంది.
okay.
నువ్వు ఎట్లా చెక్ చేస్తావు కదా, చెక్ చేస్తే నీకు ఉంటే అప్పుడు ట్యాబ్లెట్ ఉండదు సాయంత్రం దాకా. నడుము ఎట్లుంది?
నడుము ఎట్లేదు?
నడుము మంచిగా ఉన్నది.
తల
తల మీద ఇది కూడా గుంజుడు తక్కువ అయింది.
తక్కువ అయింది. అమ్మ, నీ నొప్పులు తగ్గడానికి నువ్వు పొద్దున్నే లేవంగానే గోరువెచ్చటి నీళ్ళు తాగు. ఒక లీటర్ తాగాలి.
సరే సార్.
లీటర్ అంటే నాలుగు గ్లాసులు. నువ్వు ఒకసారి తాగలేవు కాబట్టి లేవగానే రెండు గ్లాసులు తాగు. మళ్ళీ బ్రష్ చేసుకున్న ఒక పావు గంటకి రెండు నిమిషాలకు మళ్ళీ రెండు గ్లాసులు తాగు.
సరే.
ఇది అయిపోయింది, నీ కామన్, ఇక నువ్వు జీవితాంతం గుర్తుపెట్టుకోవాల్సింది. ఆ తర్వాత నీకు వెయిట్ లాస్ కావాలి, నీ ఇది మోకాళ్ళ నొప్పులు తగ్గాలి తగ్గాలన్నా మిగతా సమస్యలు పరిష్కారం కావాలన్నా ముందు నువ్వు వెయిట్ తగ్గాలి.
తగ్గాలి. అవును.
వెయిట్ తగ్గాలంటే బయట వాటన్నిటికీ వాడే బదులు మన సహజ పద్ధతిలో దొరికేటటువంటి బూడిద గుమ్మడికాయ, తర్వాత సొరకాయ, కీర, వీటిలలో మూడు వీలైతే మూడు చూడు, లేదా కనీసం ఒకటైనా నలభై రోజులు వాడాలి.
Okay sir.
ఈ నలభై రోజులలో ఏది ఫస్ట్ సొరకాయ అయితే మంచి చీప్ అండ్ బెస్ట్, చాలా మనకు అందరికీ అందుబాటులో ఉండేటటువంటిది.
కీరా అయినా ఓకే సార్.
కీర అయినా ఓకే. ఫస్ట్ సొరకాయతో స్టార్ట్ చేయండి.
Okay sir.
సొరకాయ ఒక వారం రోజులు, ఆ తర్వాత బూడిద గుమ్మడికాయ వారం రోజులు, తర్వాత కీర.
Okay sir.
అమ్మ, ఇది ఉదయం పూట మిక్సీ పట్టి ఫ్రిడ్జ్లో పెట్టబాకు, బయటనే పెట్టుకోయి.
అదే.
ఒకవేళ ఇన్ కేస్ ఫ్రిడ్జ్లో పెడితే గంట ముందు తీసి బయట పెట్టు. తీసి అట్లా పెట్టుకొని చేసుకొని దాంట్లో కొంచెం తేనె వేసుకో, రెండు స్పూన్ల తేనె, అరచక్క నిమ్మరసం పెట్టుకొని తాగు.
సరే సార్.
ఓకేనా? నీకు బాగా పనిచేస్తుంది. తర్వాత నీ బ్యాడ్ కొలెస్ట్రాల్ ఇట్లాంటివి ఏమైనా ఉన్నా కానీ మొత్తం కూడా క్లియర్ అయ్యింది దీనివల్ల.
Okay sir.
మోకాళ్ళ నొప్పులు తగ్గు, వెయిట్ లాస్ అయితే మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి. ఇక టిఫిను అమ్మ, నువ్వు జావా పచ్చజొన్నలు ఉన్నాయి కదా, పచ్చజొన్నలు పచ్చజొన్నలు నువ్వు జావా కాసుకుని తాగు.
సరే సార్.
మధ్యాహ్నం పూట మంచిగా అన్నం తిను. అన్నం ఎట్లా తింటావు? కూర ఎక్కువ అంత ఒకే ఎక్కువ ఉండాలి, కలుపుకుంటట్టు ఉండాలన్నమాట. అంటే కూరలో అన్నం తిన్నట్టు ఉండాలన్నమాట, అంత ఎక్కువ ఉండాలి కూర.
అదే
ఉప్పు కారం మ్యాక్సిమం తగ్గింది అమ్మ, ఉప్పు కారం తగ్గి తగ్గించేసి తినేసి రాత్రిపూట పండ్లు మాత్రమే తిను.
సరే సార్.
పండ్లల్లో అరటి పండు తినపాకు, సపోటా తినొద్దు, సీతాఫలం వద్దు, మామిడి పండు వద్దు, ఈ తప్ప మిగతా తిను.
ఓకే ఓకే
ఓకేనమ్మా. నీకు అందుబాటులో ఉండేవి పల్లెటూళ్ళలో కానీ లేదా నీకు అందుబాటులో ఉండేవి ఎట్లా ఎట్లుంటాయి అంటే జామకాయలు ఉంటాయి కదా, బొప్పాయి ఉంటాయి కదా, మన ఈ పుచ్చకాయ ఉంటాయి కదా, ఈ ఉంటాయి అందుబాటులో ఉన్నాను మూడు నాలుగు రకాల అవి కొన్ని అవి కొన్ని కలుపుకొని తిను, అన్నం తిన్నట్టు తిను.
ఉంటాయి. సరే
ఓకేనా అమ్మ? మరి కొద్దిగా తిని మళ్ళీ నువ్వు ట్యాబ్లెట్ వేసుకొని ఇవన్నీ మళ్ళీ గందరగోళం కాకుండా మంచిగా నువ్వు తిను.
ఈ రాత్రికి అన్నం తినకూడదు, ఇక పండ్లు తినాలి.
పండ్లు కూడా అన్నం తిన్నట్టు తినాలి, మూడు నాలుగు రకాలు
ఎక్కువ తిన
అదే అదే
ఎక్కువ తిను. ఓకేనా?
యాపిల్ అయినా ఓకే.
హ్యాపీ అయినా ఓకే అమ్మా, ఏ ప్రాబ్లం లేదు అమ్మకి, ఏం ప్రాబ్లం లేదు, తినొచ్చమ్మా.
తింటా సార్.
తినేసి నేను నీళ్ళు తాగడం నీకు చెప్పా. టిఫిన్ చేసిన గంట తర్వాత రెండు గ్లాసులు నీళ్ళు, మధ్యాహ్నం అన్నం, సాయంత్రం రాత్రిపూట భోజనం. భోజనం అంటే పండ్లు ఏదైనా, వీటికి అర్ధ గంట ముందు రెండు గ్లాసులు, గంట తర్వాత రెండు గ్లాసులు ఇట్లా తాగమ్మా.
ఓకే.
ఇప్పుడు ట్రీట్మెంట్కి వచ్చినప్పుడు ఎట్లా ఉంది, ట్రీట్మెంట్ అయిపోయినాక నీకు ఎలా ఉందమ్మా?
ఇవన్నీ గుంజబట్టుండమ్మ, మెడలు ఈపుల నరాలన్నీ గుంజబట్టుండే కాళ్ళు అవి. ఇప్పుడు మంచిగా కొడుతుంది,
అంటే తగ్గినట్లు అనిపిస్తుందా?
తగ్గినట్లు అనిపిస్తుంది. అలక కొడుతున్నాయి కాళ్ళన్నీ, ఇట్లా గుంజినట్లు కొట్టకొచ్చినాయి. నాకైతే మంచిగా కొడుతుంది.
ఇప్పుడు మళ్ళీ ట్రీట్మెంట్కి వారానికి ఒకసారి కనిపించమని చెప్పారు కదా, మరి వచ్చి ట్రీట్మెంట్ తీసుకుంటావా?
చేసుకుంటామమ్మ, చేసుకుంటాం.
నీకు ఇప్పుడు ఎలా అనిపించింది? తగ్గింది అనిపించింది కదా, మరి ఇంకా నువ్వు ఎవరినైనా తీసుకురావాలని నీ మనసులో ఏమన్నా అనిపిస్తుందా?
తీసు తీసుకొస్తా తీసుకొస్తా తీసుకొస్తా. అట్లా మస్తు మంది నొప్పులతో బాధపడుతున్నారు, తీసుకొచ్చి ఇక్కడ చూపెట్టుకొని పోకుండా పోతాం.
ఇప్పుడు మీ అమ్మగారిని తీసుకొచ్చారు కదా, మీకు ఎలా అనిపించింది? మీ అమ్మ నొప్పులు తగ్గినాయి అనిపిస్తుందా?
నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే సార్ నేను చాలా హాస్పిటల్స్ చాలా సఫర్ అయినా, టూ ఇయర్స్ నుండి త్రీ ఇయర్స్ నుండి మా అమ్మని తిప్పనట్లాంటి హాస్పిటల్స్ లేవు. చాలా హాస్పిటల్స్ తీసుకెళ్ళాను, నరాల డాక్టర్స్ దగ్గరికి, బోన్స్ డాక్టర్ దగ్గరికి, అందరి దగ్గర తీసుకెళ్ళాను. అయినా ట్యాబ్లెట్ వేసుకున్నప్పుడు మాత్రమే రిలీఫ్ అనిపించింది. తర్వాత యథావిధిగా అలాగే ఉంది. ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత నాకు మంచి ఉంది, మరి పెయిన్ రిలీఫ్ ఉంది అన్నప్పుడు నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది సార్.
ఈ అమ్మ పేరు వీరమ్మ, జహీరాబాద్ దగ్గర వాళ్ళ గ్రామం. తను మూడు సంవత్సరాల నుంచి బాగా పెయిన్స్, మోకాల నొప్పులు, నడుము నొప్పులతోటి, ఆ తర్వాత గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా ఉంది. ఈ సమస్యలతోటి బాధపడుతుంది. ఆమెకి ఈ సమస్య ఉండబట్టి ఆరు సంవత్సరాలు అవుతుంది, కానీ మూడు సంవత్సరాల నుంచి ఈ సమస్య తీవ్రంగా ఉంది. సరే, వాళ్ళు అక్కడ ఇందాక ఎక్కడెక్కడ చెప్పి తిరిగారని చెప్పారు. మన దగ్గరకు వచ్చిన తర్వాత మనం ఆక్యుపంచర్ నీడిల్స్ వేసాము.
ఆక్యుపెంచర్ నీడిల్స్ చేసిన తర్వాత ఆమెకు రిలీఫ్ వచ్చింది. అయితే డైట్ కూడా రాసిచ్చాం, ఏం వాడాలి, ఎలా తినాలి, మంచినీళ్ళు ఎట్లా తాగాలి, ఆహారం ఏం తీసుకోవాలి, ఈ పద్ధతులు ప్రకృతి అంటే నేచురోపతిలో ఉన్నటువంటి సహజ పద్ధతిలో మనం ఎలా ఆహారం తీసుకోవాలి ఆ పద్ధతులు చెప్పడం జరిగింది. ఇంకా ఒక రెండు మూడు సిట్టింగ్స్ అయితే అమ్మ పూర్తిగా కోలుకుంటుంది. బహుశా నేను అనుకోవడం ఒక నెల రెండు నెలల్లో తను పూర్తిగా వెయిట్ లాస్ అవుతుంది. ఆ తర్వాత మోకాళ్ళ నొప్పులు మళ్ళీ రాకుండా, శాశ్వతంగా రాకుండా చాలా ఆరోగ్యంగా తయారవుతుంది. ఆరోగ్య అభిమానులకు నమస్కారం. ఇప్పుడు అమ్మని చూశారు కదా, మన దగ్గర చాలా సహజ పద్ధతిలో ట్రీట్మెంట్ ఉంటుంది. ఇది ఒకటి డైట్, ఆకుపెంచర్ ట్రీట్మెంట్ ఉంటుంది. అలాగే ఆయుర్వేదానికి సంబంధించినటువంటి మీరు ఎట్లా ఇంటి దగ్గర తయారు చేసుకోవచ్చో కూడా మేము చెప్తాం, గైడ్ చేస్తాం. మన ఆరోగ్యాన్ని మనమే బాగు చేసుకోవాలి. హాస్పిటల్ చుట్టూ తిరిగి మనం మనం డబ్బులు పోగొట్టుకునే దానికంటే ఒకటి రెండు నెలల్లోనే మనం మొత్తం మన ఆరోగ్యాన్ని బాగు చేసుకునే విధంగా మేము గైడ్ చేయ చేస్తాం. మీరు మీకు తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పండి. తర్వాత మీకు ఏదైనా సమస్య ఉన్నా మమ్మల్ని సంప్రదిస్తే ఖచ్చితంగా మీకు అవసరమైన ట్రీట్మెంట్ చేస్తాం. sravanahealthtips YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ ఛానల్ని మీరు ఆదరించడమే కాకుండా అనేక మందికి షేర్ చేయండి. ఒక మాట సాయం ఇతరుల ప్రాణం నిలబెట్టుద్ది, వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుతుంది. నమస్కారం.
Thank you sir, మాకు విలువైన సమాచారాన్ని అందించారు. సో ఇలాంటి ట్రీట్మెంట్లు కానీ ఇంకేదైనా నొప్పులతో బాధపడుతున్న వాళ్ళకి కానీ చిన్న acute problems or chronic problems ఎలాంటి ప్రాబ్లమ్స్కైనా ఇక్కడ ట్రీట్మెంట్ అనేది న్యాచురల్గా అంటే సహజ పద్ధతిలో జరుగుతుంది. సో మీకు తెలిసిన వాళ్ళకి కానీ ఎవరికైనా కానీ ఇలాంటి సమస్యలు ఉంటే ఒక్కసారి చెకప్కి వచ్చి చూడండి. మీకు మంచిగా అనిపిస్తేనే మీరు కంటిన్యూ అవ్వండి. sravanahealthtips ఎప్పుడూ హెల్త్కి సంబంధించిన కంటెంట్ మాత్రమే అందిస్తుంది. Please like, share and subscribe Sravana Health Tips. Thank you.